ఈ వీడియోలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి గురించి చెప్పుకోవాలి, చెప్పబోతున్నాం. దేనికి అంటే ఇప్పుడు మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజేషన్ చేస్తున్నటువంటి విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఏదో అదేమి తప్పు కాదని, నేనేమి ప్రైవేటైజేషన్ చేయట్లేదు, ఇది త్రిబుల్ ప్రీ పద్ధతి అని చెప్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలని నిశితంగా గమనించిన వాళ్ళకి, అలానే అప్పటి నుంచి ఇప్పటిదాకా ఉన్న వాళ్ళకి, అప్పటి నుంచి అంటే మేబీ ఎన్టీఆర్ గారి రెండవ టర్మ్ నుంచి ఇప్పటిదాకా గమనించిన వాళ్ళకి ఒక విషయం గుర్తొచ్చింది. అప్పట్లో రాజకీయాల్లో విలువలు లేదంటే ప్రజల మనసులో మన గురించి ఏమనుకుంటారు అనే ఒక భయము, భక్తి ఉండేవి. కోర్టు తీర్పులతో అయినా భయపడేవాళ్ళు. ఆ క్రమంలోనే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు మర్రి చెన్నారెడ్డి గారి తర్వాత ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్కి బలంగా ఉన్న రాష్ట్రం అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన పదవి నుంచి దిగిపోవాల్సి వచ్చింది. దీనికి కారణం ఏమిటి అంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కొన్ని మెడికల్ కాలేజీలకి, ఇంజనీరింగ్ కాలేజీలకి, ప్రైవేటు సంస్థలకి, అంటే అవి నెలకొల్పడానికి ప్రైవేటు సంస్థలకి అనుమతులను జారీ చేయడం, ఇది తప్ప. అంటే కొన్ని కాలాలలో చేసిన నిర్ణయాలు, పనులు అప్పటికి తప్పు అనిపిస్తాయి. ఆ తర్వాత కాలంలో అవే గొప్పగా కీర్తించబడతాయి. ఇప్పుడు ఆయన ఎంతో ఘనంగా చెప్పుకుంటున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు, సంస్కరణలకు నేనే ఆద్యుణ్ణి, పివి నరసింహారావు గారి తర్వాత నాకెంతో ఇష్టం, నేను సంస్కరణలు రిఫార్మ్స్ తీసుకొచ్చాను, తీసుకొచ్చినందువల్ల నేను ఓడిపోయాను అని చెప్తున్నారు కదా. ఆ రోజున ఈయన ఎన్టీ రామారావు గారు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని వ్యతిరేకిస్తూ నానా యాగి చేస్తూ కోర్టులకు కూడా వెళ్ళారు. మేబీ నాకు సరిగ్గా గుర్తులేదు, అవి చాలా తక్కువ సంఖ్య, ఎనిమిది ఆరు లేదంటే ఆ కాలేజీలకి పర్మిషన్లు ఇవ్వడం వల్ల అందులో అవకతవకలు చోటు చేసుకున్నాయి. ముడుపులు స్వీకరించి ఇలా ప్రైవేటైజేషన్ చేశారు విద్యని అని హైకోర్టు కూడా అభిప్రాయపడింది అన్న దానివల్ల ఆయన రాజీనామా చేయాల్సి వచ్చింది. అప్పటికే కాంగ్రెస్లో గ్రూప్ వార్. మీరు ఎనభై తొమ్మిది నుంచి కనుక మీకు రాజకీయాలు బాగా గుర్తుండి ఉంటే ఎన్టీఆర్ గారి మీద తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది వరకు ఆయన పరిపాలించే సమయానికి ఆయన తీసుకున్నటువంటి ఒంటెత్తు పోకడలు, నియంత పోకడలు, ఇవన్నీ ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత తీసుకొచ్చాయి. అందుకే సారా వ్యతిరేక ఉద్యమం ఒకటి వచ్చింది. మర్రి చెన్నారెడ్డి గారి కోటి సంతకాల సేకరణ ఎన్టీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అని సంతకాలు సేకరించారు. అప్పట్లో ఈనాడులో కార్టూన్లు వేసేవాళ్ళు, ఆయన కాళ్లతో నాలుగు సంతకాలు, చేతులతో నాలుగు సంతకాలు ఎడాపెడా చేసేస్తున్నట్టు. కోటి కార్డుల సంతకాల సేకరణ అని చేశారు. మేము రాసాం. నిజంగా ఈ ఆ కార్డులు ఎక్కడికి వెళ్తాయి ఏంటి అనేది పక్కన పెడితే, వెళ్ళాయి అనేది పక్కన పెడితే, నిజంగా మనం రాసిన కార్డులతోనే ప్రభుత్వాలు పడిపోతాయా అంటే, అది ఆ మూమెంట్ అంతా దేనికి ఉపయోగపడిందంటే, ఎన్టీఆర్ గారు దిగిపోయిన తర్వాత ముఖ్యమంత్రిగా చెన్నారెడ్డి గారికి పదవి పీఠం అప్పచెప్పాల్సింది. కాంగ్రెస్ పార్టీ అలా చేయాలి, చేసింది. సో ఆయన తర్వాత అక్కడ ఏం జరిగింది అంటే, పాత బస్తీలో హైదరాబాద్లో అల్లర్లు చెలరేగి మత ఘర్షణల పేరిట చాలామంది చనిపోయారు, ఊచకోత కోసారు. దాంట్లో రాజశేఖర రెడ్డి గారు దగ్గరుండి చేయించారంటారు. దాని మీద ఎంక్వైరీలు సాగినాయి. ఆయన పాత్ర లేదని నిర్ద్వందంగా తేల్చి చెప్పినాయి అన్ని విచారణలు. మరి ఎవరు ఆయన తర్వాత ఎవరు అంటే, చెన్నారెడ్డి గారి ప్రభుత్వంలో, మరి చెన్నారెడ్డి గారి ప్రభుత్వంలో రెవెన్యూ మినిస్టర్గా commerce plus command control plus agriculture forest మినిస్టర్గా కూడా ఉన్నారు. ఇప్పుడు ఈ డిప్యూటీ సీఎం గారు నిర్వహిస్తున్నారే, నిర్వాహకం ఎలా పెడుతున్నారు కదా, అది కూడా అప్పట్లో ఆయన దగ్గరే ఉండేది. సో ఆయన్ని అధిష్టానం ఎంపిక చేసింది. జనరల్గా అప్పుడు ఏదో రాజశేఖర రెడ్డి అవుతారని అనుకున్నారని చాలామంది చెప్తారు, కానీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారికి పీఠం అప్పచెప్పారు. ఆయన హయాంలోనే ఒక రెవల్యూషనరీ స్టెప్ తీసుకున్నారు. పీపుల్స్ వార్ అనేవాళ్ళు అప్పట్లో. అదే పేరుతో సినిమా కూడా వచ్చింది, ఉషా కిరణ్ వాళ్ళు తీశారు పీపుల్స్ వార్ అని. పీపుల్స్ వార్ నక్సలిజాన్ని బ్యాన్ చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. పీపుల్స్ వార్ అంటే నక్సలైట్ల మీద బ్యాన్, ఎక్కడ కనపడ్డా అరెస్ట్ చేయటం లేదంటే కాల్చివేయటం అన్నమాట, నిషేధం. అలానే software technology park of India's Rajiv Gandhi పేరిట స్థాపించారు మాదాపూర్లో. దానికి ఫౌండేషన్ వేసింది జనార్దన్ రెడ్డి గారే. ఈ విషయాన్ని కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకోలేదు. కేసీఆర్ గారు వచ్చి చెప్పేంతవరకు తెలియదు వీళ్ళకి. తెలియదంటే ఇలా చెప్పాలి అని. అది జనార్దన్ రెడ్డి గారి గొప్పతనం. ఒక కోర్టు తీర్పుతోనే తాను రాజీనామా చేయాల్సి వచ్చింది అని చెప్తూ ఇక్కడ మీకు కొన్ని అప్పటి పత్రికల తాలూకు క్లిప్పింగ్లు పెడతా. ఏమంటే, ఆయన రాజీనామా చేసిన తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారికి పీఠం అప్పచెప్పారు. కానీ అప్పట్లో విలువల గురించి చెప్తున్నా కదా నేను. రాజీనామా చేసిన తర్వాత సొంత జిల్లా, ఈయన పుట్టింది వాకాడులో, వాకాడు ఫస్ట్లో తిరుపతి జిల్లాలో ఉండేది, తర్వాత నెల్లూరు జిల్లాకు వచ్చింది. వాకాడు వెంకటగిరిలో ఆయన పర్యటిస్తే బ్రహ్మరథం పట్టారు అక్కడ జనం. ఆయన దిగిపోయిన ముఖ్యమంత్రి, ఆయన వెంట నడిస్తే తర్వాత వచ్చే ముఖ్యమంత్రికి కాస్త కూస్తో ఆగ్రహం కలుగుతుంది, లేదంటే అసంతృప్తి వ్యక్తం చేయొచ్చు అని కాంగ్రెస్ పార్టీలో కేడర్లో ఉన్నా కూడా అంతమంది వచ్చారంటే ఆయన ఇమేజ్ అనమాట. టీచర్గా కూడా పనిచేశారు ఆయన మొదట్లో కొత్తగా. ఆయన కాంగ్రెస్లో ఒక రకంగా చాలా పెద్ద పెద్ద పదవులు అనుభవించారు జనార్దన్ రెడ్డి గారు. నెల్లూరు పెద్దారెడ్లు అంటారు కదా, పెద్దరెడ్లు అంటారు కదా, ఆ కోవకు చెందిన వ్యక్తి అనమాట హుందాతనానికి. ముఖ్యంగా మాకు ఎప్పటి నుంచి బాగా సుపరిచితం అంటే తొంభై ఎనిమిదిలో బాపట్ల నుంచి గెలిచారు ఎంపీగా మధ్యంతరాల్లో. తొంభై తొమ్మిదిలో నరసరావుపేట నుంచి గెలిచారు, if I'm not wrong. లేదంటే తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది అటు ఇటు అన్నా అయ్యి ఉండొచ్చు. అప్పట్లో ఆయన గురించి కథలు కథలుగా వినేవాళ్ళం జనార్దన్ రెడ్డి గారి గురించి. ఏంటంటే కరణం బలరాం గారు ఆయన శిష్యుడని, ఆయన్ని కాంగ్రెస్ పార్టీలో కనుక వచ్చేటట్టు చేస్తే ఆయన మీద పడ్డ శిక్ష, అంటే అప్పుడు ఆయన ఒక హత్య నేరము ఏదో ఒక నేరంలో జైలు శిక్ష అనుభవిస్తుంది కరణం బలరాం, ప్రకాశం జిల్లా. ఆయన ఆయన్ని బయటకు తీసుకొస్తే కాంగ్రెస్లో చేరేలాగా ఒప్పందం కుదుర్చుకొని తీసుకొచ్చారని అంటారు. జరిగింది కూడా. దాని తర్వాత బయటకు వచ్చారు, ఆయన కాంగ్రెస్లో చేరాడు. అలానే డబ్బు సంచులు ఏది గోతాల్లో గోతాల్లో తీసుకొచ్చి కుమ్మరిచ్చేశారు పార్టీకి ప్రచారం పంచిపెట్టడానికని జనార్దన్ రెడ్డి గారి కోసం. జనార్దన్ రెడ్డి గారు నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, కొన్ని మా ఊరు వైపు ఏది నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైను తొంభై నాలుగులో ఎంతయ్యా అంటే ముప్పై నాలుగు కోట్ల అంచనా వ్యయం అని, ఇప్పుడు మూడు వేల నాలుగు వందల కోట్ల పైగా పెరిగిందని. దానికి తలచుకుంటే జనార్దన్ రెడ్డి ఏందయ్యా ఒక గోతం సంచి తీసుకొచ్చి చేపించగలడు అని కూడా వినేవాళ్ళం. అలా జనార్దన్ రెడ్డి గారు అంటే బాగా ఇంట్రెస్ట్. ఆయన హుందాతనం ఇంకొకటి ఏంటంటే తొంభై ఎనిమిదిలో మనకి మధ్యంతర ఎన్నికల్లో రెఫరెండమే ఇది మా పాలనకి అని చెప్పేసి కోడెల శివప్రసాదరావు గారు చెప్పారు. అప్పుడు చెప్పితే స్వీప్ చేస్తుంది కాంగ్రెస్ అని ఆయన అన్నాడు. తొంభై ఎనిమిది మధ్యంతరంలో బాగానే వచ్చినాయి. ప్లస్ గుంటూరు జిల్లాలో నాలుగు సీట్లు, నాలుగు ఎంపీ సీట్లు కాంగ్రెసే గెలిచింది. కాంగ్రెసే గెలిస్తే ఇప్పుడు ఏమంటాడంటే జనార్దన్ రెడ్డి గారు చెప్పారు, ఆనోరే కదా రెఫరెండం అన్నది ఆనోరే, నాలుగు సీట్లు వస్తే రాజీనామా రాజకీయ సన్యాసం చేస్తానన్నది ఆనోరే, వెళ్ళి కోడెలని అడగండి ఏం చేస్తాడో అన్నారు. అది మాకు బాగా గుర్తు అనమాట. అలా జనార్దన్ రెడ్డి గారు ఏం చేశారు, ఆయన కదలికలు అంటే టీచర్గా కూడా కావడంతో ఆయన ఆహార వ్యవహారాలు ఆ ధోరణి అంతా బాగా ఆకట్టుకునేది డీసెన్సీగా. సరే వెనక ఎలా ఉండేవాళ్ళు వ్యక్తిగతంగా అనేది దగ్గర నుంచి చూసిన వాళ్ళకి తెలిసేది. అలా జనార్దన్ రెడ్డి గారు అంటే తెలియకుండా ఒక రకమైన అభిమానం ఏర్పడింది మా ప్రాంత వాసులకు కూడా. అలాంటి ఆయన దిగిపోయాడు అనగానే ఏంటి ఇలా జరిగింది అని అంటే ఇది తొంభై ఎనిమిది తాలూకుది. తొంభై మూడులో ఎందుకు దిగిపోవాల్సి వచ్చింది అనేది చదువుకున్న తర్వాత తొంభై ఎనిమిది తర్వాత ఈ ఎంపీ ఎన్నికలు ఇవన్నీ చూసిన తర్వాత ఆయన మీద ఇంకా గౌరవం పెరిగింది. పేపర్లో లీలగా చూసిన గుర్తు ఆయన రాజీనామా చేయటం, చెన్నారెడ్డి గారి తర్వాత రావడం, రాజీనామా చేయడం, తర్వాత విజయభాస్కర్ రెడ్డి గారికి అప్పచెప్పడం. విజయభాస్కర్ రెడ్డి గారు రావడంతోనే ఎలా ప్రచారం బిగించేశారంటే TDP వాళ్ళు మళ్ళీ బంగారుపాళెంలో పీఠం తీసుకెళ్ళి ఎన్టీఆర్ గారికి అప్పచెప్పటానికే వెనకిచ్చినట్టున్నారు అని చెప్పేసి. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఈ మెడికల్ కళాశాలలు ప్రైవేటైజేషను అంటే దానికి ఆయన చెప్పిన సమాధానం వాకాడు వెంకటగిరి సభల్లో, నేనేమి ప్రతిపక్షాల గోలకి బెదిరిపోయి రాజీనామా చేయలేదు, వెంకటగిరి ప్రతిష్ట పెంచేందుకే రాజీనామా చేశాను. అలానే కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట, కాంగ్రెస్ పార్టీ పెద్దల నిర్ణయం కూడా ఇదే కాబట్టి నేను రాజీనామా చేశాను కానీ అని చెప్తూ ఇంకొక విషయం, ప్రతిపక్ష పార్టీలలో ఒక పార్టీ నన్ను ప్రలోభ కూడా పెట్టాలని చూసింది, నువ్వు కనుక తిరుగుబాటు చేస్తే హైకమాండ్ మీద నీతో కలిసి వస్తాము, నిన్ను మళ్ళీ పీఠం మీద కూర్చునేలాగా వ్యవహరిస్తాము, ప్లాన్ చేద్దాము అని కూడా ఆఫర్ చేశారు. మరి ఎవరు అప్పుడు ప్రతిపక్ష పార్టీలు ఎవరు ఉన్నారు చెప్పండి? TDP, వామపక్షాలు, బీజేపీ. ఏ పార్టీకి అలాంటి బుద్ధి ఉండి ఉండొచ్చు? ఇది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆయన ఇంకా ఏదైతే ఒక నిర్ణయం తీసుకున్నాడో నక్సలిజం మీద బ్యాన్ పెట్టి దానికి బలయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్నారు రెండు వేల ఏడులో. నేదురుమల్లి రాజ్యలక్ష్మి గారు ఆయన ఇంకొంతమంది ప్రయాణిస్తున్నప్పుడు దాని మీద బాంబ్స్ బ్లాస్ట్ జరిగితే ముగ్గురు చనిపోయారు, వీళ్ళు బయటపడ్డారు. రెండు వేల పద్నాలుగులోనో పది పదిలో ఆయన్ని రాజ్యసభకు కూడా పంపించింది కాంగ్రెస్ పార్టీ. ఈ విషయం మనకి రాజశేఖర రెడ్డి గారి ప్రభంజనం మొదలైన తర్వాత మిగిలిన లీడర్లు ఏం చేస్తున్నారు అనేది జనం మర్చిపోయేలాగా చేయగలిగారు. ఆయన కదలలేని స్థితిలో కూడా అణు ఒప్పందానికి వ్యతిరేకంగా జరిగిన పార్లమెంటు ఈ ఓటింగ్లో కదలలేని స్థితిలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆయన్ని తరలించింది ఢిల్లీకి ఓటు వేయించుకోవడానికి. చివరికి రెండు వేల పద్నాలుగులో అనుకుంటే చనిపోయారు. ఈ మెడికల్ సీట్లు అమ్ముకోవడము, పీపీపీ పద్ధతిలో నేను న్యాయం చేస్తాను, ప్రభుత్వం తరపున వచ్చినటువంటి కాలేజీలని త్రిపుల్ పి పద్ధతికి ఇస్తాను అనడంతోనే ఈ పా ఫ్లాష్ బ్యాక్ గుర్తొస్తుంది చాలామందికి, అంటే పాత వాళ్ళకి. రెండు వేల తర్వాత పుట్టిన వాళ్ళకి తెలుసుకునే అవకాశమే ఉండదు. ఒక ముఖ్యమంత్రి పీఠం నుంచి దిగిపోయేలాగా చేసింది ఈ వ్యవహారం అని. ఈ సందర్భంగా మనం జనార్దన్ రెడ్డి గారి జ్ఞాపకాలు ఇలా అయినా ఒకసారి గుర్తు చేసుకున్నాము. మొత్తం మీద ప్రైవేటైజేషన్ మెడికల్ కాలేజీలు అంటే అక్కడే బిగినైందని చెప్పొచ్చు. దాన్ని వ్యతిరేకించిన TDP ఈరోజు అదేదో పెద్ద గొప్ప పనిలాగా, అప్పుడున్న లీడర్ ఇప్పుడు ముఖ్యమంత్రి కదా, గొప్ప పనిలాగా చెప్పుకుంటుంటే ఇవి ఈ విషయాలు ఇప్పుడు వాళ్ళకి తెలియజేయాలనిపించింది. చాలామంది నాకు తెలిసి యూట్యూబర్లు చెప్పే ఉంటారు. బాయ్.